నిన్న రాత్రి కాంతారా సినిమా చూసి ఏదైనా తిందామని గట్టిగా ఫిక్స్ అయిపోయాము. కానీ ఈసారి మాత్రం బిర్యానీలు అయితే అస్సలు కాదు. ఇంకెందుకే మన విజయవాడ కృష్ణలంక అయితే వచ్చేసాం. ఇక్కడ కాంబో గురించి విన్నారనుకోండి, ఫ్యూజులు ఫ్యూజులు ఎగిరిపోతాయి. ఏంట్రా బాబు అంటారేమో ఆ కాంబో. మేక తలకాయ కూర, బోటి కూర, chicken curry, chicken liver curry, కోడిగుడ్డు పులుసు, అండాకేమోతో పెద్ద పెద్ద పులకాలు ఆరు ఇస్తారండి. కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. ఆరు నాన్ వెజ్ కర్రీస్ తో ఆరు పులకాలంటే బ్రహ్మాండంగా తినేయచ్చు. ఏమంటారు? ఇక నేనైతే అండాకేమోతో మొదలెట్టి బోటి కూరతో తిన్న తర్వాత పుల్కా తలకాయ మాంసంతో తింటే ఉందండి, బెస్ట్ తలకాయ మాంసం అండి ఇది. తర్వాత కోడిగుడ్డు పులుసుతో పులకా తిన్నాను, ఇది కూడా సింపుల్ గా బాగుందండి. తర్వాత పుల్కాని చికెన్ కర్రీతో తిన్నాను. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్లేట్ లో లివర్ కర్రీ ఉంది కదండి, ఒక పెద్ద లివర్ పీస్ ని పుల్కా మొత్తంలో చుట్టుకొని తింటా ఉంటే భలే ఉందండి. మీకు నాన్ వెజ్ వద్దనుకుంటే సేమ్ ఇలాంటిదే వెజ్ లో కూడా ఒక కాంబో ఉంది. ఇందులో మనకి ఐదు పుల్కాలతో పాటు ఆరు కర్రీస్ వస్తాయండి. పన్నీర్ కర్రీ, మేతి చామన్, మష్రూమ్ కర్రీ, చన్నా మసాలా, పప్పు, టమాటా కూర. వెజ్ కాంబో కాస్ట్ అయితే నూట యాభై రూపాయలు. వెజ్ లవర్స్ కి అయితే పండగే. అడ్రస్ ఎక్కడంటే మన కృష్ణలంక సర్వీస్ రోడ్డు, ఎం హోటల్ పక్కన లజీజ్ రెస్టారెంట్ ఎదురుగానే ఉంటుంది చూడండి, గానియా పుల్కా పాయింట్. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ ని డిప్ మీద ఒకటి కొట్టేసి వెళ్ళండి.